Hello friends, welcome to Maruthi jewellery designs, Maruti jewellery in Telugu. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను చూపిస్తాను. జ్యువెలరీలో రకాలైతే చూపిస్తాను. అన్నీ తాళి చైన్స్ ఫ్రెండ్స్. కలర్ లేకముందు అయితే మన జ్యువెలరీ అయితే ఇలా ఉంటుంది. మీకు క్లారిటీ కోసం అయితే చూపిస్తున్నాను. సింగిల్ లైన్ ఉన్నాయి, కొబ్బరి తాడులు ఉన్నాయి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ షార్ట్ చైన్స్ ఫ్రెండ్స్, నెక్ వరకు వేసుకునే చైన్స్లు. ఈ చైన్లలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇవి కూడా before gold polish friends. Polish లేక ముందుకు మీకు చూపిస్తున్నాను ఈ వీడియో మొత్తము. ఈ వీడియోలో కూడా చాలా రకాల జ్యువెలరీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. దయచేసి లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నక్షి కలెక్షన్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ గోల్డ్ డిజైన్ లాగా ఉంటాయి. పెండెంట్స్ ఉన్నాయి, మంగళసూత్రాలు, షార్ట్ చైన్లు, ఇవి హుక్ చైన్స్. ఇవన్నీ కూడా కలర్ లేకముందు ఫ్రెండ్స్. కలర్ వేసిన తర్వాత కూడా జ్యువెలరీ ఎలా ఉంటుంది అనేది కూడా మళ్ళీ వీడియోలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు అందరు నాకైతే సపోర్ట్ చేయండి. తాళి చైన్స్లో అయితే చాలా రకాలైతే ఉన్నాయి. ఎక్కువ తాళి చైన్స్ కలెక్షన్ అడుగుతున్నారు కాబట్టి నేను తాళి చైన్స్ అయితే చూపిస్తున్నాను. ఎన్నో ఎన్నో రకాల తాళి చైన్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. ఈ కొబ్బరి తాడులో కూడా డిఫరెంట్ వచ్చాయి. రెండు వరుసల తాడులో కూడా, గోపి చైన్లో కూడా డిఫరెంట్ అయితే వచ్చాయి. ఇది త్రీ స్టెప్స్ చైన్ ఫ్రెండ్స్, ఇలా ముత్యాలతో వస్తుంది. ఇది కూడా బిఫోర్ గోల్డ్ పాలిష్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇవి కూడా న్యూ కలెక్షన్ ఫ్రెండ్స్. ఇవి బిఫోర్ గోల్డ్ పాలిషే చూపిస్తున్నాను. పాలిష్ వేసిన తర్వాత అయితే గోల్డ్ లాగానే ఉంటుంది. కలర్ వేసిన తర్వాత జ్యువెలరీ ఎలా ఉంటుంది అనేది కూడా మీకైతే నేను ఒక వీడియోలో అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా బిఫోర్ గోల్డ్ పాలిషే ఫ్రెండ్స్. లాకెట్లు ఉన్నాయి, ఇలా రుద్రాక్ష మాలలు ఉన్నాయి, బ్రాస్లెట్లు, లాకెట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్, నెక్ సెట్లు ఉన్నాయి. ఇవన్నీ లేడీస్ బ్రాస్లెట్లు. ఇవి నల్ల పూసలు ఫ్రెండ్స్, లాంగ్ నల్ల పూసలు. ఇవి పెండెంట్స్. ఇవన్నీ కలరు లేకముందే జ్యువెలరీ ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తే నేను అన్ని వీడియోస్ చూపిస్తాను ఫ్రెండ్స్. జ్యువెలరీ ఎలా రెడీ అవుతుంది, ఎలా పాలిష్ వేస్తారు, పాలిష్లో ఎన్ని రకాలు, అలాంటివన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇవన్నీ long chains friends, combo sets అన్నీ బిఫోర్ గోల్డ్ పాలిష్ ఫ్రెండ్స్. అన్నీ కాపర్ జ్యువెలరీ. కాపర్ జ్యువెలరీలో కూడా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ప్యూర్ కాపర్ ఉంటుంది, నార్మల్ కాపర్ కూడా ఉంటుంది. ఇవి heavy bridal neck set friends.
ఇవన్నీ బిఫోర్ పాలిష్ ఫ్రెండ్స్. బీడ్స్లో మధ్యలో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. స్టోన్స్ కూడా white colour, green colour, black colour, వీటిలో కూడా కలర్స్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా తీగకి ఎందుకు చుట్టారంటే కలర్ వేసేటప్పుడు ఇలా తీగకు చుట్టిన తర్వాతనే కలర్ అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఇవి రాగి ఇత్తడి మిక్స్డ్ అనమాట, రెండు కలిసిన జ్యువెలరీ. ఇవన్నీ వైట్ కలర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి నార్మల్లో తయారు చేస్తారు. సిల్వర్ లాగా తయారు చేసిన తర్వాత పాలిష్ చేస్తారు. పాలిష్ అయిన తర్వాత మళ్ళీ స్టోన్స్ అనేది అతికిస్తారు ఫ్రెండ్. స్టోన్స్ అతికి ఏమంటారు, స్టోన్స్ బిగించడం అంటారు. టైట్గా పెడతారు కదా ఫ్రెండ్స్, వాటిని స్టోన్ బిగించడం అంటారు. స్టోన్స్ పెట్టిన తర్వాత కలర్లో ప్యాకింగ్ చేసి ఇంకా షాప్లలో సేల్ చేస్తారు ఫ్రెండ్స్. ఇవి వైట్గా ఉన్నాయన్నీ న్యూ జ్యువెలరీ ఫ్రెండ్స్. రెడీ అయినప్పుడు ఇలా ఉంటుంది జ్యువెలరీ మొత్తం సిల్వర్ లాగా కనిపిస్తుంది కదా. ఇవన్నీ న్యూ కలర్, అంటే ఒరిజినల్ కాదు ఫ్రెండ్స్, సిల్వర్.